Hi friends, welcome to my channel. Asmita తను కడుపుతో ఉన్నానని చెప్పి శౌర్యను మభ్యపెట్టి పెళ్ళికైతే ఒప్పించింది కదా. రామలక్ష్మి అయితే శౌర్య అస్మిత పెళ్లి చేసుకుంటున్నారని తెలిసి చాలా బాధపడుతూ ఉంటుంది. అయితే ఇక అస్మిత తండ్రి నోటి ద్వారా నిజం తెలుసుకున్న శౌర్య షాక్ అయిపోతాడు. నా కూతురు నిన్ను ఇంకా ఫూల్ చేస్తూనే ఉంది. నా కూతురు అస్మిత కడుపులో బిడ్డ లేదు, ఏమీ లేదు అని ఈ విధంగా అంటూ అస్మితని లాక్కెళ్తూ ఉంటే శౌర్య ఒక్క నిమిషం అస్మిత అని చెప్పి అస్మిత దగ్గరికి వచ్చి చెంప పగలగొట్టి, నా రామలక్ష్మిని నాకు దూరం చేయడానికి ఎన్ని కుట్రలు చేశావు, నీ తండ్రి నోటుకుంటానే నిజం తెలిసింది, ఇక నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని చెప్పి అస్మిత చెంప పగలగొట్టడంతో అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. శౌర్య తల్లిదండ్రులు, వద్దు శౌర్య వదిలే, తప్పు ఎవరు చేస్తే వాళ్ళకే కదా పాపం చుట్టుకుంటుంది, తప్పు చేసిన వాళ్ళను ఆ భగవంతుడే చూసుకుంటాడురా, వదిలేయ్, మళ్ళీ నీ చేతులకెందుకు మట్టి అండడం అని చెప్పేసి ఈ విధంగా శౌర్య తల్లిదండ్రులు శౌర్యకి నచ్చజెప్తూ ఉంటారు. మరి నిజంగా అస్మిత చేసిన పనికి శౌర్య అస్మిత చెంప పగలగొట్టి రామలక్ష్మితో మళ్ళీ పీలపీటల మీద కూర్చోబోతున్నాడా? అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది చూసేద్దాం. ఇక పెళ్లిపీటల కాడ పూజ చేయడానికి కూర్చున్న పంతులు గారిని మభ్యపెట్టి పానకం అని చెప్పి మందు కల్పిస్తాడు వెంకట్రావు. పానకం అని చెప్పి చాలా సంతోషంగా తాగుతాడు పంతులు. పానకం నచ్చడంతో నాకు ఇంకొక గ్లాస్ పానకం కావాలి వెంకట్రావు, ఇంతకు ముందు ఎన్నోసార్లు పానకం తాగాను కానీ ఇటువంటి పానకం నేను ఎప్పుడూ తాగలేదు అని పంతులు గారు అనగానే, సరే కానీ కారులో పానకం ఉంది, నేను అక్కడికి వెళ్ళి మాటి మాటికి గ్లాసులతో తీసుకొస్తుంటే అది ఏంటి అని చెప్పి అందరు కూడా ఏం తాగుతున్నారని చెప్పి మిమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అక్కడ కారులో ఉంది, వెళ్దాం పదండి అనగానే సరే వెంకట్రావు పద అని చెప్పి పంతుల్ని తీసుకొని వెంకట్రావు వెళ్తూ ఉంటే అది చూసిన పార్వతి పద్మకి చెప్తుంది. పద్మ పార్వతి ఇద్దరు కూడా, ఏంటి పార్వతి పంతులు గారిని తీసుకుని ఆయన ఎక్కడికి వెళ్తున్నారు, త్వరగా పద పద అని అంటూ ఉండగా అప్పుడే ఇక సుందరమ్మ వచ్చి, ఏంటి పద్మ ఏంటి పార్వతి అలా పై పైన తిరుగుతున్నారు, ఎన్ని పనులున్నాయి అని అంటూ ఉంటే, అమ్మ అది కాదే అని చెప్పి అంటూ ఉంటారు. ఏది కాదు, అయినా మీరు అక్కడ ఏం చేస్తున్నారు అనగానే, అది లక్ష్మి పిన్ని వచ్చిందమ్మా మాట్లాడుతున్నాము అనగానే, అవునా ఎక్కడ, దాన్ని చూసి ఎంతో కాలం అయింది, ఎక్కడ అనగానే అదిగో అక్కడ అని చెప్పి అనగానే సుందరమ్మ ఓసే లక్ష్మి, లక్ష్మి ఎక్కడున్నావే అని చెప్పేసి లక్ష్మి కోసం వెతుక్కుంటూ సుందరమ్మ వెళ్తుంది కదా. ఇకపోతే కారు దగ్గరికి వెంకట్రావు పంతులు గారిని తీసుకువెళ్ళి కారులో మందుంది అని పానకం అని చెప్పి కావాలని కలిపి తీసుకొచ్చి ఇవ్వడం, మళ్ళీ కూడా పానకం నచ్చటం, గ్లాసుల మీద గ్లాసులు ఆ పానకాన్ని వెంకట్రావు ఇవ్వడం, ఇక ఆ పంతులు తాగడం జరుగుతూ ఉంటుంది. పద్మ పార్వతి ఇద్దరు కూడా పంతులు గారిని ఎత్తుక్కుంటూ వస్తూ ఉంటారు. ఎక్కడ చూసినా కూడా పంతులు గారు వెంకట్రావు కనిపించరు. అయితే వెంకట్రావు చెప్పిన విధంగా పానకం తాగి పంతులు ఇక పానకం పానకం అంటూ కారు మీద పడిపోతాడు. డిక్కీలో ఇక పంతులు గారిని పడుకోబెట్టి డిక్కీ వేసి, అమ్మ పంతులు నా పానకం అదే నా మందంతా కాజేయాలని చూస్తావా, ఒక 2-3 గ్లాసులకి పడిపోయావే అని ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. ఇక పద్మ పార్వతి వచ్చి ఎక్కడండి, ఎక్కడ పంతులు గారు అనగానే కారులో ఉన్నాడే పద్మ అని అంటూ ఉంటే కారు అంతా కూడా వెతుకుతూ ఉంటారు. లేరు కదండి ఎక్కడ అని అడుగుతూ ఉంటే పద్మం వస్తే నీకేమైనా పిచ్చా, కార్ అంటే ఓన్లీ లోపల అదేనా, ఈ డిక్కీ కారుకి రాదా అనగానే వెంటనే చూడు వదినా అని చెప్పి పద్మ పార్వతి ఇద్దరు కూడా డిక్కీని ఓపెన్ చేసి చూస్తారు. డిక్కీలో పంతులు గారు పడిపోవడం చూసి ఒక్కసారిగా పద్మ పార్వతి ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. పంతులు గారు లేగండి లేగండి అని చెప్పేసి ఎంత పిలిచినా కూడా పంతులు గారు స్పృహలోనికి రారు. స్పృహలోనికి వచ్చిన పానకం పానకం అంటూ ఉంటారు. ఆ పంతులు ఇప్పట్లో లెగడు, పెళ్ళి ఆగిపోయినట్టే అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు, మీరు ఎందుకు ఇలా చేశారని చెప్పి కోపంగా ఇక అక్కడి నుంచి అందరు కూడా మండపం దగ్గరికి వెళ్ళిపోతారు. రామలక్ష్మిని తీసుకొని జానకి వచ్చి పీటల మీద కూర్చోబెట్టి పద్మ పార్వతి పంతులు గారు ఎక్కడా అనగానే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. వెంటనే ఇక పంతులు గారా ఏమో వదినా మాకు కూడా తెలీదు, ఇప్పటి వరకు ఇక్కడే ఉన్నారు అని అంటూ ఉంటారు ఏమీ తెలియనట్టుగా. అటు నుంచి రఘురాం శివరాం అందరు కూడా వస్తూ ఉంటారు. సుందరమ్మ వచ్చి ఏంటే రామలక్ష్మిని అలా కూర్చోబెట్టారు, పంతులు గారు ఎక్కడ, గౌరీ పూజ చేశారా అని అడుగుతూ ఉంటే పంతులు గారు కనిపించట్లేదు అత్తయ్య అని అంటూ ఉంటే పద్మ పార్వతి ఇద్దరు కూడా ఇదంతా నీ వల్లే జరిగింది, నీ వల్లే పంతులు గారు పడిపోయారు అనగానే పంతులు గారు నా వల్ల పడిపోవడం ఏంటి అని చెప్పేసి సుందరమ్మ అంటూ ఉంటుంది. పడిపోవడం కాదు వెళ్ళిపోయారు అని అంటున్నారు అనగానే అప్పుడే రఘురామ్ అలాగే శివరాం వస్తారు. బావగారు పంతులు గారు వెళ్ళిపోయారు, ఇక పెళ్ళి ఆగిపోయినట్టే అనగానే రఘురామ్ షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు బావగారు, పంతులు గారు ఇప్పటి వరకు మంటపంలో ఉన్నారు కదా, ఎక్కడికి వెళ్ళారు అని ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురామ్ కోపంగా. వెంకట్రావు రఘురామ్తో ఈ విధంగా అంటూ ఉంటాడు. బావగారు అది అసలేం జరిగిందంటే రామలక్ష్మి సీను ఇద్దరు కూడా ఇంట్లో కలిసిమెలిసి పెరిగారు, కల్మిషం లేకుండా. ఆ దేవుడికి కూడా వీళ్ళ పెళ్లి జరగడం ఇష్టం లేదనుకుంటా అనగానే వెంటనే ఇక అందుకే ఆ పంతులు గారు పడిపోయాడు అని చెప్పి వెంకట్రావు అనగానే రఘురాం ఒక్కసారి ఆ మాటకు విని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఏంటి బావగారు పడిపోవడం ఏంటి అనగానే అదే బావగారు వెళ్ళిపోయారని అంటున్నాను అనగానే వెంటనే శివరాం ఏంటి బావా మందు తాగావా ఏంటి అలా తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు అనగానే అయ్యో లేదు బామ్మర్ది అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటాడు. వెంటనే రఘురామ్ ఈ విధంగా అంటూ ఉంటాడు. శివ వెంటనే పంతులు గారికి ఫోన్ చేయి అనగానే ఆ పంతులు గారు ఫోన్ లిఫ్ట్ చేస్తారో లేదో ఆ పంతులు గారి కోసం కూర్చుంటే ముహూర్తం ఆగిపోతుంది, టైం అయిపోతుంది కదా అన్నయ్య, వేరే పంతుల్ని పిలిపించండి అనగానే శివరాం నువ్వు వెళ్ళి ఆ పనిలో ఉండు అనగానే సరే అన్నయ్య అని చెప్పి శివరాం ఇక పంతులు గారి కోసం వెళ్తాడు. ఈలోపు బిట్టు వచ్చి శ్రీనుతో ఈ విధంగా అంటూ ఉంటాడు, బావా ఈ పెళ్ళి ఆగిపోతుందేమో, పంతులు గారు మాయమయ్యారు అనగానే పంతులు గారు మాయమవడం ఏంట్రా అని చెప్పేసి ఈ విధంగా శ్రీను అంటూ ఉంటాడు. రామలక్ష్మి కూడా ఈ పెళ్లి ఆగిపోతే బాగుండని అనుకుంటూ ఉంటుంది కదా. ఇకపోతే గుడిలో హస్మిత మాత్రం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది చాలా టెన్షన్గా. శౌర్య రావడంతో ఏంటి శౌర్య సార్ ఇది, మీరేమో రామలక్ష్మి పెళ్లి ముహూర్తానికే మన పెళ్లి జరగాలని అంటున్నారు, నేనేమో డైరెక్ట్గా పంతులు గారిని తాళి మంత్రాలు జరగమని చెప్పాను, చదవమని చెప్పాను. మనం వెళ్ళి ఇలా టెన్షన్ పడ్డం కంటే పీటల మీద కూర్చొని పంతులు గారు చెప్పినట్లు చేద్దాం పదండి అనగానే సరే అని చెప్పేసి శౌర్య అస్మిత వెళుతూ ఉంటే వాళ్ళ నాన్న వచ్చి ఆగురా శౌర్య అనగానే ఇద్దరు కూడా షాక్ అయిపోయి అలానే చూస్తూ ఉంటారు. అయినా మీరు నా పెళ్ళికి రానని చెప్పారు కదా, ఎందుకు వచ్చారు అని శౌర్య అంటూ ఉంటే రాకూడదని అనుకున్నాంరా, కానీ నువ్వు ఈ అలంకారాన్ని పెళ్లి చేసుకుంటున్నావు కదా, దేవతలంటే రామలక్ష్మిని వదిలిపెట్టి రాకూడదని అనుకున్నాం అని అంటూ ఉంటే ఇక నా కొడుకు జీవితం నా కళ్ళ ముందే నాశనం అయిపోతూ ఉంటే రాకుండా ఎలా ఉంటాన్రా అని ఈ విధంగా అంటూ ఉంటే శౌర్య మా మాట విని ఈ పెళ్లి చేసుకోవద్దురా అని శౌర్యకు చెప్తూ ఉంటే పెళ్లి మండపానికి వచ్చి ఇలా మాట్లాడుతున్నారేంటి అని అంటూ ఉంటాడు శౌర్య. నీకు ముందు నుంచే చెప్తూనే ఉన్నాం, అయినా మా మాట పెడచెవిన పెట్టి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డామని చెప్పి శౌర్యని అంటూ ఉంటారు తన తల్లిదండ్రులు. నాన్న అయినా అస్మిత తప్పు చేసిందని అంటున్నారు, తప్పు చేసి నాలుగు మాటలు చెప్పినంత మాత్రాన ప్రాణంగా ప్రేమించిన నన్ను వదిలిపెట్టి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? రామలక్ష్మి కంటే ఈ అస్మితే 1000 రెట్లు బెటర్, నన్ను అర్థం చేసుకుంటుందని అనిపిస్తుంది నాన్న అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు శౌర్య. అయినా రామలక్ష్మిని పెళ్లి చేసుకుంటే ఏమొస్తుందమ్మా, ఆ ఇంటికి ఇల్లరికం వెళ్ళాల్సి వస్తుంది. అదే నేను అస్మితను పెళ్లి చేసుకుంటే అంకులు కోట్ల ఆస్తికి వారసుని అవ్వచ్చమ్మా అని ఈ విధంగా అంటూ ఉంటే అస్మిత వాళ్ళ నాన్నకి బాగా కోపం వస్తూ ఉంటుంది. అయితే ఆస్తి కోసం రామలక్ష్మిని వదిలి అస్మితను పెళ్లి చేసుకుంటానంటావు, సరే పెళ్లి చేసుకున్న తర్వాత అస్మిత వాళ్ళ నాన్న నీకు ఆస్తి రాసివ్వనంటే ఏం చేస్తావు అనగానే ఏం మాట్లాడుతున్నారు నాన్న మీరు అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు. అంకుల్ ఇప్పుడే నా పేరు మీద ఆస్తి రాస్తారు కదండి అంకుల్ అనగానే ఏం రాస్తున్నాను, ఏం రాయాలి, భలే ఉందే, అయినా అస్మితను ఇవ్వడమే నీకు నాకు ఇష్టం లేదని చెప్పేసి ఆస్తి రాసివ్వనని చెప్పగానే శౌర్య షాక్ అయిపోతాడు. వెంటనే ఇక శౌర్యకు చెప్తారు అస్మిత కడుపులో బిడ్డ లేదు ఏమీ లేదని చెప్పి లాక్కెళ్తూ ఉంటారు.